నమస్తే public, welcome to digital public. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికుల్లా చిన్న నుండి పెద్ద వాళ్ళ వరకు మధుమేహం సమస్యలు వస్తున్నాయి కదా, ఉంటుంది కూడా చాలా మందికి. చాలా రకాల మందులు వాడినా కూడా కొంతమందికి ఈ మధుమేహం తగ్గడం లేదు కదా. అయితే ఆరోగ్య నిపుణులు ఏమంటున్నారంటే ఇంట్లో ఉండే కొన్ని ఆహారపు అలవాట్లతో కూడా మధుమేహాన్ని తగ్గించవచ్చు అని అంటున్నారులా. అవి ఏంటి అంటే టైప్ 2 డయాబెటీస్ను తగ్గించడానికి పవిత్ర తులసి విన్నారు కదా, పవిత్ర తులసి రసం తాగడం కానీ ఆకులు తినడం వల్ల ఎంతో బాగా పనిచేస్తుంది అంటనుల్లా. ఇంకా అంతేకాకుండా కలబంద తెలుసు కదా, మన ఇంటి మనం చాలామంది పెంచుకుంటాం మొక్కలు. కలబంద కూడా ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరిచి శరీరంలో చక్కెర స్థాయిని కంట్రోల్లో ఉంచుతుందంటనుల్లా. మనం ఏదైనా కూరలు వండేటప్పుడు కొన్ని కూరలు తీయగా అనిపిస్తాయి కదా, అయితే దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా, పొడి చేసి ఆ పొడిని కూరలో వేసుకుంటే ఘాటుదనంతో కూడా మధుమేహం పెరగకుండా ఉంటుందంటనుల్లా నిపుణులు అంటున్నారు. ఇంకా గట్లనే కాకరకాయ, అందులో ఉండే చేదుదనం, కాకరకాయ చేదు ఉంటుంది అంటారు కదా మనోళ్ళందరూ, మనం కూడా తింటే చేదు ఉంటుంది, షీగా కాకరకాయ తిననే తినం అని అంటాం కదా. ఆ కాకరకాయలో ఉండే చేదుదనంతో మన ఒంట్లో ఉండే చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది అంట. అట్లనే పొడపత్రి వేర్లు ఇంకా మెంతి గింజల్లోని ఫైబర్, వీటిల్లో ఉండే పోషకాలను బట్టి మన ఆహారపు అలవాట్లు మార్చుకుంటే మధుమేహాన్ని మనకు మనమే కంట్రోల్ చేసుకున్న వాళ్ళం అవుతామంటనుల్లా. సరేనా, నిపుణులు అంటున్నారు, జాగ్రత్తగా పాటించండి, సరేనా పబ్లిక్.